వరద తగ్గింది, ప్రజల కష్టాలు మాత్రం పెరిగాయి. వరదపై యుద్ధం ముగిసిందని పెద్దలు చెప్తున్నారు. అసలు జీవన సమరం ఇప్పుడే ప్రారంభమైంది. ఏ ఒక్కరిని కదిలించినా, ఏ కుటుంబాన్ని కదిలించినా అన్నీ కష్టాలే. సర్వస్వం కూడా కోల్పోయారు. పనులు లేవు, చేతిలో చిల్లి గవ్వలేదు, నీళ్ళలో తడిసిపోయి గ్యాస్ స్టవ్లు కూడా వెలగట్లేదు. గ్యాస్ ఉన్న గ్యాస్ అంతా కూడా ఎంత పెట్టినా సరే పొయ్యి రాజేయటానికి అవకాశమే కనపట్లేదు. ప్రభుత్వం ఇచ్చినటువంటి నిత్యావసర వస్తువుల్లో రేషన్ బియ్యమే ఇచ్చారు తప్ప కనీసం ఇప్పుడైనా నాణ్యమైన బియ్యం ఇవ్వలేదు. మిగిలిన సరుకులు కొనుక్కుందామన్న అవకాశము లేదు. ఇల్లు శుభ్రం చేసుకునే పని అవ్వలేదు. ఫైర్ ఇంజన్లు కొన్ని చోట్లే చేశారు. ఇదే కాదు, వాహనాల ఇన్సూరెన్సుల కోసం వెళ్తే మీరు వాహనాలు అప్పచెప్పేయండి, మేము ఇంత అమౌంట్ ఇస్తామని చెప్తున్నారు తప్ప జరిగిన నష్టపరిహారం చెల్లించేటువంటి మార్గం లేదు. లేదు మీరు రిపేర్ చేయించుకున్నారు కదా కాబట్టి మేము ఇచ్చేది లేదంటున్నారు. వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటే ఎప్పుడు ఇస్తారో తెలియదు. వీటిలన్నింటినీ పరిష్కరించేటువంటి మార్గం కనపట్లేదు. కొన్ని చోట్ల ఇళ్లలో స్లాబులు కూలిపోతున్నాయి. మరి ఇన్ని రకాల సమస్యలుంటే వీటికి ఎవరు సమాధానం చెప్తారు? ప్రభుత్వం వాళ్ళు లెక్కలు రాసుకెళ్ళారు, కానీ ఇంతవరకు ఆర్థిక సహాయం ప్రకటించాల. పోనీ పూర్తి సహాయం తర్వాత కనీసం మొదటి దశలోనైనా ఓ 25,000 రూపాయలు ప్రతి కుటుంబానికి ఇచ్చే అవసరం లేదా ప్రభుత్వానికి? ఎందుకు ప్రకటించకూడదు? ఎందుకు ఇవ్వకూడదు? ఎన్ని రోజులకి ఇస్తారు? ఇప్పటికే 13 రోజులు గడిచిపోయినాయి. మరి ఈ స్థితిలో వీటన్నిటిని చూడాల్సినటువంటి ప్రజాప్రతినిధులు అటు పశ్చిమ నియోజకవర్గమైనా ఇటు సెంట్రల్ నియోజకవర్గమైనా బుడమేరు ముంపులో ఉన్నటువంటి వాళ్ళకి ఏమిటి వాళ్ళు చేసేటువంటి? శాసనసభ్యులు భారీ మెజారిటీతో ఆశతో గెలిపించారు ప్రజలు. మరి వాళ్ళందరూ ప్రజాప్రతినిధులు చుట్టపు చూపుగా వచ్చి వెళ్తున్నారు. ముఖ్యమంత్రి వచ్చినప్పుడు తప్ప తర్వాత మళ్ళీ కనపట్లేదని ప్రజలు ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. అసలు విజయవాడ నగరపాలక సంస్థలో వైసీపీ అధికార పక్షం, మరి వాళ్ళు ఏమైపోయారు? అటు రాష్ట్ర ప్రభుత్వం ఏమైపోయింది? ప్రజలకు ఎవరు సమాధానం చెప్తారు? అంటే వరదలో నీళ్లలో మాత్రం కాళ్ళు పెట్టరా, కానీ ప్రజాప్రతినిధులుగా చలామణి సాగిస్తారా? జనం ఇవన్నీ అడుగుతా ఉన్నారు. సమాధానం చెప్పేటువంటి దిక్కు లేదు. కనీసం ఇప్పటికైనా మాటలు చెప్పడం కాదు, ఆలోచించండి. మేము కేంద్రంలో బీజేపీలో ఉన్నాం, మా పలుకుబడి అంతుంది ఎంత ఉంది అన్నారు. ఏ ఒక్క నయా పైసా ఇవ్వలేదు కేంద్రం. మీరు ఎందుకు అడగట్లేదు? ముఖ్యమంత్రి గారు అడగరు, ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అడగరు. వీళ్ళు వాళ్ళు తిట్టుకోవటం, ఒకరి మీద ఒకరు నిందలేసుకోవటం, అసలే ఇబ్బందుల్లో ఉన్న ప్రజల్ని ఇంకా మనోధైర్యాన్ని దెబ్బతీసే రీతిలో విమర్శలు చేసుకోవడం తప్ప ఇంకోటి లేదు. అందుకే ఇవాళ తక్షణ సహాయం ప్రకటించండి. మీరు చెప్పిన ఇన్సూరెన్సు, రిపేర్లు, మిగిలిన విషయాల్ని వార్డు స్థాయిలో, సచివాలయం స్థాయిలో ఫిర్యాదులను పెట్టి అక్కడే పరిష్కరించేటువంటి రీతిలో చేయాలి. ఆహార పంపిణీ ఆపేశారు గవర్నమెంట్ వాళ్ళు, పనిచేసేటువంటి సిబ్బందికి కూడా లేదు. సిపిఎంగా మాత్రం ఇప్పటికీ ఇంకా 6 ఆహార కేంద్రాలు, భోజన కేంద్రాలు నడిపిస్తూ ఉన్నాం. ప్రజలు వేల సంఖ్యలో వస్తున్నారు, విధుల నిర్వహణలో ఉన్న సిబ్బంది కూడా వస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఇప్పటికీ సుమారుగా ఈ దాదాపు వారం రోజుల కాలంలోనే ఇవాళకి 70-85 వేల మందికి భోజన ఏర్పాట్లు ఈ కాలంలో జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా చెప్పిన మాటలు నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి ఉన్నప్పుడు హడావుడి ఉంది, తర్వాత అసలు అధికారులు మిగతా వాళ్ళ స్పందన కూడా తగ్గిపోయింది. మరి ప్రభుత్వం వాటన్నిటిని పట్టించుకుని ఈ వరద బాధితులను ఆదుకోవాలి, తక్షణ సహాయం అందించాలి, కేంద్రం కూడా స్పందించాలని సిపిఎంగా మేము డిమాండ్ చేస్తున్నాం.